రింగు రోడ్డులో వెలసిన శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి ఆనంద మంగళ నీరాజనం సమర్పించారు. ఆ విశేషమైనటువంటి దివ్య మంగళ నీరాజన మహోత్సవాన్ని దర్శించి భక్తులు తరించారు. మంగళ నీరాజనం అంటే మంగళకరమైన శుభప్రదమైన హారతి అని అర్థం. మంగళ నీరాజనం అనేది భక్తుడికి స్వామికి మధ్య ఉన్న లోతైన అనుబంధాన్ని, భక్తిని, విశ్వం పట్ల ఆయనకున్న ప్రాధాన్యతను తెలియజేస్తుంది. భగవంతుని పూజలో చేసే అనేక ఉపచారాలలో హారతి ఒకటి. దీనినే నీరాజనమని పిలుస్తాం. కర్పూరం, నూనె దీపాలతో వెలిగించి దేవతామూర్తికి సమర్పించడం ద్వారా వారి తేజస్సును, దివ్యత్వాన్ని మనం అనుభూతి చెందుతాం. అలాగే ఆ తేజస్సు మనలోకి ప్రసరిస్తుందని భావిస్తారు. శ్రీనివాసుని నీరాజనాన్ని చూడడం ఎన్నో జన్మల పుణ్యమని, ఇది భక్తి తన్మయత్వంలో మునిగిపోయే అనుభూతినిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. నీరాజనం అంటే వెలుగు అని అర్థం. భగవంతుని ముందు వెలిగించే కర్పూరం లేదా నెయ్యి ఒత్తుల జ్యోతి మనలోని అజ్ఞానం అనే చీకటి తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసాదిస్తుందని నమ్ముతారు. కర్పూరం హారతి ఇచ్చేటప్పుడు అది పూర్తిగా కరిగిపోయి ఎలాంటి అవశేషం లేకుండా ఆవిరైపోతుంది. అదేవిధంగా మనిషిలోని అహంకారం భగవంతుని సన్నిధిలో కరిగిపోవాలని దీని అంతరార్థం. నీరాజనం సమయంలో భక్తులు రెండు చేతులతో జ్యోతిని కళ్ళకద్దుకోవడం వల్ల ఆ వెలుగులోని సాత్విక శక్తి శరీరంలోకి ప్రవేశిస్తుందని ధర్మగ్రంథాలు వివరిస్తున్నాయి. రింగు రోడ్డులో వెలసిన శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాసోత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి ఆనంద మంగళ నీరాజనం సమర్పించారు.